Welcome back. నమ్మినోళ్లను నట్టెట్టా ముంచడం, పాకిస్తాన్కు వెన్నతో పెట్టిన విద్య అందుకే దాయాది తీరుపై చైనా గరంగరం అవుతోంది. డ్రాగన్ ను కరివేపాకులా వాడుకున్నారు పాక్ ప్రధాని షరీఫ్. అవసరం ఉన్నప్పుడు ఒకలా, తీరాక మరోలా చూడటంపై డ్రాగన్ ఆవేదన వ్యక్తం చేస్తోంది. అయితే షరీఫ్ ప్రభుత్వం తీరుపై గుర్రుగా ఉంది జిన్పింగ్ సర్కార్. నిజానికి ఆపరేషన్ సింధూర్ వేళ చైనా అత్యుత్సాహం ప్రదర్శించింది. పాకిస్తాన్ కు ఏకంగా డ్రోన్లను పంపించింది. అండగా ఉంటామని బహిరంగంగానే కామెంట్లు చేసింది. కానీ ఆపరేషన్ సింధూర్తో దాయాది హడలెత్తిపోయింది. భారత్ను తట్టుకోలేక అమెరికా సాయం కోరింది పాకిస్తాన్. దీంతో కనీసం ఆ దేశానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే సీజ్ ఫైర్ కు అంగీకరించింది. ఇక ఆపరేషన్ సింధూర్ వేళ చైనా తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. కాల్పుల విరమణ ఒప్పందానికి పాకిస్తాన్ తూట్లు పొడుస్తూ ఉంటే దానికి చైనా వత్తాసు పలుకుతోంది. పాకిస్తాన్ తన సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను కాపాడుకునేందుకు ఎప్పుడూ అండగా ఉంటామని ప్రగల్భాలు పలికింది. పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్తో ఫోన్లో మాట్లాడిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యూ హామీ ఇచ్చారు. అయినా డ్రాగన్ ను పట్టించుకోలేదు షరీఫ్ ప్రభుత్వం. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజ్ రెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజ్ రెడ్డి.
శత్రువులు శత్రువులు మిత్రులు అన్నట్టు ఇండియాకు శత్రుత్వం ఉన్నటువంటి అటు చైనా ఇటు పాకిస్తాన్ రెండు కలిసి కూడా మన మీద దాడులు చేసే ప్రయత్నం చేసింది. పూర్తిగా పాకిస్తాన్ దాడులు చేస్తే పాకిస్తాన్కు సహకరించింది ఇండైరెక్ట్గా చైనా. చైనా మొత్తం అక్కడి నుంచి వెళ్ళి పాకిస్తాన్కు డ్రోన్లు అందించిందే చైనా. అంటే మిత్రులు ఈ రెండు దేశాలకు అటు చైనాకు కానీ ఇటు పాకిస్తాన్ కానీ శత్రువు ఎవరంటే భారత్. భారత్ని ఎదుర్కోవడానికి ఏం చేయాలి అంటే చైనా మొత్తం పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్లు పంపించింది. ఎక్కడ కూడా ఆ చైనా డ్రోన్లను ఎక్కడికక్కడ మనోళ్ళు తింపికొట్టారు. ఎక్కడ చూసినా కానీ ఆ డ్రోన్లు కింద పడ్డప్పుడు మొత్తం మేడ్ ఇన్ చైనా అని ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ పాకిస్తాన్ ప్రధానమంత్రి చైనాను వాడుకుంటున్నాడు, అదేవిధంగా చైనాను కూడా విమర్శలు చేస్తున్నాడు. దీంతో చైనా కూడా అసంతృప్తితోనే ఉంది, గుర్రుగా ఉంది. అయితే ఇదంతా బాగానే ఉన్నా కానీ మీదికి గుర్రుగా ఉంటున్నారు, అసంతృప్తితోనే ఉంటున్నారు. డి అంటే డి అన్న విధంగానే వాళ్ళ మాటలు ఉంటున్నాయి. కానీ అసలు విషయానికి వచ్చే వరకు మళ్ళీ ఇండియా వచ్చే వరకు, ఇండియా విషయం వచ్చే వరకు మళ్ళీ రెండు దేశాలు ఒకటే అవుతున్నాయి. ఇండియా విషయానికి వచ్చే వరకు ఆపరేషన్ సింధూర్ను చైనా తప్పుపడుతుంది. ఆ తర్వాత సార్వభౌమాధికారం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. అంతేకాకుండా పాకిస్తాన్ సార్వభౌమ అధికారానికి ఏ ముప్పు కలిగించినా కానీ మేము ఊకుంటాము, ఆ పాకిస్తాన్కు మద్దతు ఇస్తామంటూ కూడా చైనా ప్రగల్భాలు పలుకుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే రెండు వేరే దేశాలైనా కానీ ఆ రెండిటి సిద్ధాంతం ఒకటే, భారత్ను బలహీనపరచాలి, భారత్ను వీక్ చేయాలి అనేదే కూడా చైనాకు ఉంది. అంతేకాకుండా ఏకంగా ఇప్పుడు కొత్త రాగం పాడుతుంది చైనా. అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగమైనట్టు, అది టిబెట్ పక్క రాష్ట్రమైనట్టు, ఆ టిబెట్లో భాగమైనట్టు ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ను కూడా పేరు మార్చి వాళ్ళ మ్యాప్లో చేర్చుకుంది. ఇదంతా కూడా కయ్యానికి కాలు దువ్వడము, రెచ్చగొట్టడము, కవ్వింపు చర్యలకు పాల్పడము. ఇప్పుడు పాకిస్తాన్ మొన్నటిదాకా అయిపోయింది, మొన్న భారతదేశంలోకి వచ్చారు, పహల్గామ్ ఘటన జరిగింది, ఉగ్రవాదులు ఇక్కడ అడ్డా వేసుకున్నారు, ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది అంతా పాకిస్తాను, ఆ భారతదేశానికి ఉగ్రవాదులు తోలించారు, పహల్గామ్లో ఘటన జరిగింది. ఆ తర్వాత మనము ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది భారతదేశం. సింధూర్ విజయవంతమైంది. సింధూరు ఉగ్రవాదులు ఏరివేయడానికి సింధూరు ఆపరేషన్ మొదలుపెట్టింది. అక్కడ అసలు పాకిస్తాన్ పౌరులను ముట్టుకోలేదు, పాకిస్తాన్ సైన్యాన్ని ముట్టుకోలేదు, కేవలం ఫస్ట్ ఉగ్రవాదులు మాత్రమే టచ్ చేసింది. ఉగ్రవాద ఆనవాళ్లు లేకుండా చేస్తామని భారత్ ఛాలెంజ్ చేసింది, ఉగ్రవాదులు మట్టి పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ సైన్యం కూడా, పాకిస్తాన్ సైన్యం ఉగ్రవాదులు పెంచి పోషిస్తూ ఇంకా కూడా సైన్యం ఉసిగొల్పే ప్రయత్నం చేస్తే సైన్యం మీద కూడా భారతదేశం అటాక్ చేసింది. ఇప్పుడు తగుదునామంటూ చైనా ఏకంగా పాకిస్తాన్కు మద్దతు పలకడము, చైనా ఇప్పుడు పాకిస్తాన్ సార్వభౌమాధికారాన్ని కాలరాస్తే చూస్తూ ఊరుకున్నదట. ఈ ఇరు దేశాలకు సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రులు ఏకంగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్తో చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ హీ ఫోన్లో మాట్లాడేసి అసలు పూర్తిగా చైనా మీకు అండగా ఉంటుంది, చైనా మద్దతు ఉంటుంది, చైనా పాకిస్తాన్కు అన్యాయం జరిగినా అక్రమం జరిగినా మీకు అండగా నిలుస్తామనేది కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ మాట్లాడుతున్నారు. ఈ రెండు దేశాలు భారతదేశానికి శత్రు దేశాలే, శత్రువు శత్రువులు మిత్రులైనట్టు ఇక పాకిస్తాన్ భరతం మనం భారతదేశం పడుతుంది, ఉగ్రవాదులను పూర్తిగా నిర్మూలిస్తుంది, ఉగ్రవాద ఆనవాళ్లను ఏరివేస్తుంది. కాబట్టి ఇక పాకిస్తాన్కు జతగలవాలనే చైనా జతగలిసింది. కొత్తగా ఇప్పుడు కొత్త రాగం మారుతుంది.
Right
చైనా ఏకంగా అరుణాచల్ ప్రదేశ్ చైనా భూభాగంలోనిది, టిబెట్ ప్రాంతంలోనిది అనేది కూడా కొత్త బాధ పాడుతూ కొత్త పేర్లు పెడుతుంది.
right
ఈ రెండు రెండు దేశాలే అనేది కూడా ఒక స్పష్టత ప్రపంచ దేశాలకు చెప్పే ప్రయత్నం భారత్ చేస్తుంది.
right Rajireddy,
సంజన.
right Rajireddy, thank you for the live updates.